హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంట్లో ఈ అరటి చెట్లు ఉన్నాయి. ఈ గెలలు చూపిద్దామని అసలు వీడియో తీస్తున్నాను. ఇవన్నీ కూరటికాయలు. ఈ రెండు గెలలు అయితే కూరటికాయలు. ఇది నారింజ చెట్టు. అసలు ఎంత బాగుంటాయో కాయలు అయితే, పండితే మాత్రం పెద్ద పెద్ద కాయలు వస్తాయి మామిడికాయల్లాగా. ఇది ఇది అయితే మాత్రం తినే అరటికాయలు. ఇవి ఏంటో పేరు నాకు తెలీదు, అమృతపాణి ఏదో ఉంది. ఇది కూర అరటికాయలు. అస్సలు మినీ తోట, ఒక్కదా ఒకటి పడంగానే ఇంకోటి పిలక వస్తున్నాయి. ఈ చెట్లు గెలలు రాగానే నరికేస్తూ ఉంటారు. మళ్ళీ ఆ పిలకలకి మళ్ళీ గెలలు వస్తూ ఉన్నాయి. కనకాంబరాలు అయితే చాలా చెట్లు ఉన్నాయి. ఇక ఈ చెట్లు వల్ల కొన్ని చెట్లు చచ్చిపోయినాయి అనమాట. ఇక ఇది జామ చెట్టు. ఈ జామకాయ అయితే ఎర్రగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ అసలు ఎంత బాగుంటాయి అంటే, అసలు ఇక్కడికి వస్తే మాత్రం ఒక తోటలో లాగా, తోటలో ఉన్న ఫీలింగ్ వచ్చేసిద్ది. ఈ ప్లేస్లో పల్లెటూరులో అంతే కదండి, ప్లేస్ ఉంటే అన్ని చెట్లు వేసుకుంటారు. మనమైతే టౌన్లో కొంచెం కొంచెం ప్లేసుల్లో అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఈ మందారాల చెట్టు, మందార పూలు అయితే చాలా వస్తాయి, పది పదిహేను దాకా వస్తాయి. ఇవేం సబ్జాల చెట్టు, గోరింటాకు చెట్టు, అరటి చెట్టు, అసలు అన్నీ ఎన్ని అరటి చెట్లు ఉన్నాయంటే పిలకలు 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 వచ్చేస్తాయి. కనకాంబరాలు అయితే మొన్న రాగానే మా చెల్లి కోసుకొని పెట్టుకుంది. ఇవి తినే అరటికాయలు అన్నమాట. అన్ని రకాల కాయలు ఉన్నాయి. బాయ్.